VEMULAWADA RAJANN గుడి చెరువును ప్రక్షాళన చేస్తామని ఎమ్మేల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ పట్టణంలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ 16 మురుగునీటి కాలువలు గుడి చెరువులో కలుస్తున్నాయని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఎన్నో ధర్నా రాస్తారోకోలు నిర్వహించినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా గుడి చెరువును మురుగునీటితో నిండిన మూలవాగును శుద్ధి చేసే దిశగా ప్రయత్నాలు కొనసాగిస్తామని తెలిపారు.
అనేక ధర్నాలు ఉద్యమాలు చేసి గుడి చెరువులోకి నీరును మురుగు నీరు రాకుండా చూడండి చెప్పిన పట్టించుకునే పరిస్థితి లేదు. తీరా మేము గెలిచిన తర్వాత మీ ఆశలతో దానికి వెంట పడితే 16 కాలువలు మురుగు కాలువలు నేరుగా ఈరోజు గుడి చెరువులో కలుస్తూ అయిపోయిన సందర్భం ఉంది. కాబట్టి మేము తక్షణమే గుడి చెరువు ప్రక్షాళన చేసుకున్నది కూడా మనం వచ్చిన భక్తులకు ఉపయోగపడే విధంగా వేరే పట్టణం ఈత కొట్టే వాళ్ళు చెప్తారు. మా అత్తగారు VEMULAWADA, నేను వచ్చినప్పుడు ఎటు పోయినా ఈత కొట్ట పోయడానికి వచ్చిందని చెప్పాను. అలాంటి స్వచ్ఛమైన చెరువు ఈరోజు మురుగు చెరువు మారింది కాబట్టి బాధేసి ఆ చెరువు మళ్ళీ స్వచ్ఛమైన చెరువు మార్చిన కోసం ముందస్తు ప్రణాళికలు ప్రారంభం చేసిన వీళ్ళంత తొందరగా ఆ చెరువులోకి మురుగు నీరు పోకుండా చేసే ప్రయత్నం ప్రారంభం అవుతుందని మాట కూడా ఈ సందర్భంగా చెబుతూ, అంటే కొన్ని కొన్ని చేసే క్రమంలో ఇది బాగుంటుంది, మూలావులో కూడా మూసినది మారింది మురుగు చెరువు బాగా పోకుండా చేసే కార్యక్రమంతో పాటు ఇంకా అనేక కార్యక్రమాలు చేసేటువంటి సందర్భంలో మీ మద్దతు అందివ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతూ.